తెలంగాణ ముద్దుబిడ్డ, సిరిసిల్ల జిల్లా అభివృద్ధి ప్రదాత, తెలంగాణ రాష్ట్రానికి భారతదేశంలోనే ఒక ముఖ్యమైన రాష్ట్రంగా, అభివృద్ధిలో అగ్రగామి రాష్ట్రంగా తీర్చిదిద్దిన మనందరి ఆత్మీయ నేత కల్వకుంట్ల తారక రామారావు గారి జన్మదినం సందర్భంగా అందరికీ కూడా భారత రాష్ట్ర పార్టీ నాయకులు, మా అక్క చెల్లెళ్ళు, మా అన్నదమ్ములు, జిల్లా ప్రజలందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. రాష్ట్రాన్ని ప్రగతి పథంలో ముందుంచి ఒక డైనమిక్ లీడర్గా, తెలంగాణ రాష్ట్ర మంత్రిగా, భారతదేశంలోనే ప్రతి రాష్ట్రం కూడా మాకు ఇటువంటి ఒక మంత్రి, ఒక ఆధునిక ఆలోచనతోటి, ఒక అభ్యుదయ భావంతో, ఒక అభివృద్ధి ధ్యేయంగా పనిచేసే మంత్రి మాకు ఉంటే బాగుండనే రీతిలో పనిచేసి మన రాష్ట్రాన్ని దేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా తీర్చిదిద్దిన మనందరి ఆత్మీయ నాయకుడు, మనందరూ ప్రేమాభిమానాలతో మన మనసులో స్థానం సంపాదించిన కేటీఆర్ గారికి పేరు పేరున మనందరి జిల్లా ప్రజల పక్షాన, భారత రాష్ట్ర ఉంది పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారు నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండి మన నియోజకవర్గాన్ని, రాజన్న సిరిసిల్ల జిల్లాని, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి పథంలో ముందుంచి మనందరి జీవన విధానాలు మెరుగుపరిచే విధంగా పనిచేయడానికి భగవంతుడు వారికి నిండు నూరేళ్లు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలని, ఆయుష్ని ఇవ్వాలని చెప్పేసి అందరి తరఫున కోరుకుంటూ, మరొకసారి వారి జన్మదిన వేడుకల్లో పాల్గొన్న భారత రాష్ట్ర పార్టీ నాయకులు, కార్యకర్తలు, మా అక్క చెల్లెళ్ళు, మా అన్నదమ్ముళ్ళు, ముఖ్యంగా మా యువ మిత్రులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు, నమస్కారం. Thank you.
Telangana అభివృద్ధి ప్రదాత, గౌరవ స్థానిక శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు, తెలంగాణనే అన్ని రాష్ట్రాల్లోని IT కావచ్చు, ఇటు పరిశ్రమలు కావచ్చు, ముందంజలో ఉంచిన గొప్ప వ్యక్తి తారక రామారావు గారు. ఆయన జన్మదిన సందర్భంగా ఈరోజు మన సిరిసిల్ల పట్టణంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద పార్టీ ఆధ్వర్యంలో టీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లు, వార్డు అధ్యక్షులు, సంఘాల అధ్యక్షులు ప్రతి ఒక్కరూ ఈ జన్మదిన సందర్భంగా పాల్గొనడం జరిగింది. మరియు ముఖ్యంగా మన ప్రాంతం తెలంగాణ రాష్ట్రం అంత గొప్ప మేధావి కేటీఆర్ గారు రాష్ట్ర వ్యాప్తంగా ఇలా పల్లె పల్లెల, గ్రామ గ్రామాలల్లో, సిటీలో అన్ని దానిలో పెద్ద ఎత్తున ఇలా కేటీఆర్ గారి జన్మదినం జరుపుకోవడం చాలా సంతోషం. ఎందుకంటే అంత గొప్ప వ్యక్తి ఈ రోజు తెలంగాణ రాష్ట్రాన్ని ముందంజలో ఉంచిన గొప్ప వ్యక్తి కాబట్టి ఇలా నడి ఒడ్డున ఇంత పెద్ద సంఖ్యలో మనం ఇలా జరుపుకుంటున్నాం. రానున్న రోజుల్లో మన తెలంగాణ రాష్ట్రాన్ని ఎంత ముందుకు తీసుకుపోయిందో తెలంగాణ ప్రజలందరికీ తెలుసు. కాబట్టి ఈ ఘనత కేటీఆర్, కేసీఆర్ది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆయన జన్మదిన సందర్భంగా మరియు నిండు నూరేళ్లు ఉండి మన రాష్ట్రాన్ని ఇంకా ముందంజలో తీసుకుపోవాలని చెప్పి పార్టీ పక్షాన ఆ ముక్కోటి దేవాలను ఈ సందర్భంగా వేడుకుంటూ జై కేటీఆర్, కేసీఆర్ నాయకత్వం, కేటీఆర్ నాయకత్వం.
గౌరవనీయులు ఈరోజు ఈరోజు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు, ప్రస్తుతం శాసనసభ్యులు, మన జిల్లా శాసనసభ్యులు వారు మన అన్న రామన్న గారి జన్మదిన వేడుకలు ఈరోజు సిరిసిల్ల పట్టణంలో అంబేద్కర్ చౌరస్తాలో మరి బీఆర్ఎస్ కుటుంబ సభ్యులు, మరి పాలక వర్గము, మరి అనుబంధ సంఘాల అధ్యక్షులు అందరి సమక్షంలో కూడా మరి వారి జన్మదిన వేడుకలు రంగరంగ వైభవంగా జరుపుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మన ఎట్లా కొట్లాడి తెచ్చిన తెలంగాణ మరి వారి తనయుడైన మన గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు తనయుడైన కేటీఆర్ గారు మరి వారు తెచ్చ కొట్లాడి తెచ్చిన తెలంగాణని అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తూ వారికి చేదోడు వాదోడుగా ఉంటూ మరి తండ్రిని మించిన తనయుడు కూడా అయి మరి మన మన జిల్లాని ముందు వరుసలో కూడా రాష్ట్రంలో ముందు వరుసలో ఉంచడం జరిగింది. ఎందుకంటే ఇట్లాంటి మహనీయులు మరి ఇంకా రానున్న రోజులల్లో మరి ఎంతో ఎత్తుకు ఎదగాలని మేము మా పార్టీ పక్షాన కోరుకుంటున్నాం. అలా అదే విధంగా మన మున్సిపల్ పక్షాన కూడా కోరుకుంటున్నాం. ఎందుకంటే అదే పూర్తి స్థాయిలో ఇంకా ముందుకెళ్ళి మన రాష్ట్రాన్ని, మన జిల్లాని ముందు ఉంచాలని కోరుకుంటూ, అదేవిధంగా మన జిల్లా పక్షాన వారికి మా జిల్లా పార్టీ నాయకుల పక్షాన కావచ్చు, మన అధికారుల మన మున్సిపల్ పక్షాన కావచ్చు, మరి మన సిరిసిల్ల పట్టణ ప్రజల పక్షాన కావచ్చు, వారికి ఎల్లవేళలా మా అందరి ఆశీస్సులు ఉంటాయి. వారు ఇంకా ఎంతో ఎత్తుకు ఎదగాలని మేమందరం కూడా కోరుకుంటున్నాము. రానున్న రోజులల్లా మరి ఒక కేటీఆర్ అంటేనే ఒక తెలంగాణ రాష్ట్రంలో ఒక ఆదర్శంగా నిలవాలని మా అందరి ఆశయము. మరి అదే విధంగా ఉండాలని కోరుకుంటూ మరి ఈ రోజు వారి జన్మదిన వేడుకలకు వచ్చేసిన అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం.